Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. టాలీవుడ్లో సినిమా ట్రెండ్స్ మారుతున్నాయి. ఒకప్పుడు స్టార్ హీరోలే సినిమా విజయానికి కీలకమనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రేక్షకులు కథకు ఓటేస్తున్నారు. కంటెంట్ బలంగా ఉంటే స్టార్ హీరో లేకపోయినా సినిమా హిట్ అవుతుంది. ఇవాటి న్యూస్లో ఈ కొత్త ట్రెండ్ గురించి మాట్లాడుకుందాం.
హనుమాన్, కమిటీ కుర్రోళ్ళు, కోర్టు, సింగిల్ వంటి సినిమాలు పెద్దగా పబ్లిసిటీ లేకుండానే బాక్స్ ఆఫీస్లో సత్తా చాటాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రభావం, కొత్త తరం దర్శకుల వినూత్న ఆలోచనలు ప్రేక్షకుల అభిరుచిని మార్చేస్తున్నాయి. ఒకప్పుడు స్టార్ హీరోలు ఉంటే చాలు సినిమా హిట్ అనే రోజులు పోయాయి. ఇప్పుడు కంటెంట్ పవర్ టాలీవుడ్ ని శాసిస్తోంది. ఈ జాబితాలో తాజాగా చేరిన చిత్రం mahavatarnarasimha. ఈ స్పిరిచువల్ యానిమేటెడ్ సినిమాపై విడుదలకు ముందు పెద్దగా అంచనాలు లేవు. అయితే విడుదలైన తర్వాత ప్రేక్షకుల్లో ఊహించని స్పందన వచ్చింది. తొలి రోజు పరిమిత స్క్రీన్లతో రిలీజ్ అయిన ఈ చిత్రం రాను రాను థియేటర్ల సంఖ్యను పెంచుకుంటూ హౌస్ఫుల్ కలెక్షన్స్ సాధించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లుతో పోటీ ఉన్నప్పటికీ mahavatarnarasimha బాక్స్ ఆఫీస్లో తన జోరు చూపించింది. ఈ చిత్రం తొలి 6 రోజుల్లో 37.05 కోట్లు రాబట్టి ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. ట్రెడిషనల్ ఆధ్యాత్మికతను ఆధునిక టెక్నికల్ ప్రెజెంటేషన్తో మేళవించిన తీరు, అద్భుతమైన సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకు ప్రధాన బలంగా నిలిచాయి. స్టార్ హీరోలు లేని ఈ ప్రయోగాత్మక చిత్రం 2025లో ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది.
కంటెంట్ బలంగా ఉంటే స్టార్ పవర్ అవసరం లేదని mahavatarnarasimha నిరూపించింది. ఇదే జోరు కొనసాగితే రేపటి టాలీవుడ్లో కథానాయకుల కంటే కథలే సినిమాలు నడిపిస్తాయి. మరిన్ని సినిమా న్యూస్ల కోసం మా Dhootha Mediaను ఫాలో చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.